దీర్ఘకాలంగా పనిచేసి పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా రిటైర్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ప్రోగ్రెసివ్ association ఉమ్మడి జిల్లా అధ్యక్షులు J Baburao, AP state government retired employees association ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పద్మనాభం పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ ఎన్జీఓ భవనం జిల్లా రిటైర్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ప్రోగ్రెసివ్ association అత్యవసర కార్యవర్గ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సంక్షేమ బీసీ హాస్టల్స్లో ఎంతో మంది విద్యార్థులకు విద్యను అందించి ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దడం జరిగిందన్నారు. అదేవిధంగా అసోసియేషన్ సభ్యులకు హెల్త్ కార్డులు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం అందే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. రాబోయే రోజుల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఉచిత వైద్య శిబిరాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా కార్యదర్శి డి చంద్రరావు, అప్పారావు, చంద్రమూర్తి, ధనంజయ, డేవిడ్ రాజు, రేవు సుబ్బారావు, గంగాధర్, గణపతి, సత్య రమేష్, సంక్షేమ శాఖ మాజీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రిటైర్డ్ ఈ బీసీ ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్కి మొట్టమొదటిసారిగా రావడం నాకు ఇదే మొదటిసారి. కానీ మీరు డిప్యూటీ డైరెక్టర్లో ఉండి మీ చాలామంది పిల్లలకి ఏ స్థాయిలో ఉన్నారో కూడా చెప్పడం జరిగింది. మరి ఈ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది కూడా దాన్ని పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ చేయాలంటే ఫండ్స్ కావాలి. కానీ అందులో ముఖ్యంగా ఈ సభ్యులు కూడా వాళ్ళు తప్పకుండా క్రమం తప్పకుండా వాళ్ళు మంత్ ఇయర్లీ ఫీజు కట్టినా దాన్ని మళ్ళా మనం ఎక్కడో దిక్కుని ఒక ఫంక్షన్లా పెట్టుకుని ఒక మీ యొక్క సమస్యలు ఏమన్నా కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈహెచ్ఎస్ మీద ఉన్నటువంటి దాని మీద కొన్ని నేను క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అందువలన మీ సభ్యులు ఎవరైనా సరే మా స్టేట్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సంప్రదించి ఆ డాక్టర్తో మాట్లాడమంటే మేము ముందుకు వస్తామని, అదేవిధంగా రేపు జరగబోయేటటువంటి మా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్కి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మరి దాంట్లో కూడా కొన్ని కొన్ని అంటే కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి. అంటే ఆ బిల్డింగ్ ఎట్లాగా 50 సంవత్సరాలు నిలబెట్టగలిగాము అన్నది ఒక మీకు విషయం తెలియాలి కాబట్టి మరి అందులో మీ సభ్యురాలైనటువంటి శాస్త్రి గారు కోశాధికారిగా వ్యవహరిస్తున్నారు. అది మెయిన్ ఏంటంటే మాకు ఆ పూర్వ చరిత్ర మాకు తెలియదు కాబట్టి శాస్త్రి గారితో ఉండేటువంటి ఆ బిల్డింగ్ సంబంధించి అన్నీ కూడా విషయాలు తీసుకొని ఒక సాగునీరు జ్ఞాపకాల పుస్తకం రిలీజ్ చేయాలని ఉద్దేశంతో మేము అనుకున్నాం. కానీ వెంకయ్యనాయుడు గారు ఓపెన్ మీటింగ్లో అయితే నేను రావడం కష్టం అని చెప్పడంతో జిల్లాలో ఉన్నటువంటి అధికారులతోటి, అదేవిధంగా మన రాజ్యసభ మెంబర్లతోటి, ఎమ్మెల్యేలతోటి ఆ బుక్ కాకుండా.
రిటైర్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ప్రోగ్రెసివ్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రతి సభ్యుడు రిటైర్ అయిన తర్వాత ఆనందంగా ఉండాలి, ఎక్కువ కాలం జీవించి మరికొన్ని సేవలు చేయాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇకపోతే రెండో అంశం ఏంటంటే, మేమంతా కూడా వేలాది మంది పిల్లలకి, హాస్టల్ పిల్లలకి చదువులు చెప్పి వాళ్ళకి భోజన సౌకర్యాలను ఏర్పాటు చేసి ఉన్నత స్థాయికి పంపించినటువంటి క్యారెక్టర్ మాది. మేమంతా కూడా వేలాది మంది పిల్లలు పంపించాం. మా చేతుల్లో నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా అనేక మంది ఇంజనీర్లు, డాక్టర్లు, వివిధ ఉద్యోగాల్లో, సాఫ్ట్వేర్ రంగం, అన్ని రంగాల్లో కూడా ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా నమస్తే సార్ అని చేయి పైకెత్తి పరిస్థితి మాది. కాబట్టి మేమంతా కూడా కనీసం 30-40 సంవత్సరాలు కలిసి పనిచేసాం. కానీ మా సంఘానికి ఒకటే ప్రత్యేకత, జాయింట్ డైరెక్టర్ దగ్గర నుంచి కింద హెచ్డబ్ల్యూ వరకు కూడా ఈ సంఘంలో సభ్యులు అందరూ. Depot director, DSW, ASW, HW, last cadre అంతవరకు కూడా దీంట్లో సభ్యులు. మేము అందరి సంక్షేమం కోరి ఈ సంఘాన్ని పెట్టాం. ఈ సంఘం దృష్ట్యా ఎవరికి ఏ ఆపద జరిగినా మేము తప్పనిసరిగా దీన్ని, ఆ సమస్యని పరిష్కరించి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నాం సంఘం ద్వారాను. కాబట్టి మీ అందరి సహకారం మాకు కావాలి. ఇక్కడ ఉన్నటువంటి మా అప్పారావు గారు, ఆయన డిప్యూటీ డైరెక్టర్ గారు రిటైర్ అయ్యారు శ్రీకాకుళం. అదేవిధంగా చంద్రమూర్తి గారు చిత్తూరులో డీడీ గారు రిటైర్ అయ్యారు. అదేవిధంగా ధనంజయ్ గారు, ఆయన మరి డిప్యూటీ డైరెక్టర్ గారు రిటైర్ అయ్యారు.